A jolt and then you'll die.
Hi friends, welcome to CS Adda. So ఈరోజు టాపిక్లో మన పేజ్ మేకర్లోకి ఏదైనా ఒక మ్యాటర్ని కాపీ చేసుకున్నప్పుడు అది నంబర్ ఆఫ్ పేజెస్లో ఉన్నప్పుడు సో దాన్ని మనం ఎలా స్ప్లిట్ చేసుకుంటాం అనేది ఈరోజు టాపిక్ అండి. సో దీనికోసం నేను ఒక ఎంఎస్ వర్డ్లో టైప్ చేసి ఉన్న ఒక మ్యాటర్ అనేదాన్ని తీసుకుంటున్నాను. సో ఈ మ్యాటర్ మొత్తాన్ని కాపీ చేసుకుంటున్నాను. సో ఈ కాపీ చేసుకున్న మ్యాటర్ని మనం పేజ్ మేకర్లోకి ఇన్సర్ట్ చేయాలంటే ముందుగా మనం pagemaker ఓపెన్ చేయాలి. సో దానికి pagemaker ఓపెన్ చేస్తున్నాను. సో ఈ పేజ్ మేకర్లో ఒక న్యూ ఫైల్ అనేది క్రియేట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇంతకుముందు కాపీ చేసుకున్న మ్యాటర్ని పేస్ట్ చేయాలంటే రెండు రకాలుగా చేసుకోవచ్చండి. సో మన యొక్క టెక్స్ట్ని క్లిక్ చేసి కర్సర్ని పెట్టి పేస్ట్ చేయొచ్చు. సో అట్లా కాకుండా డైరెక్ట్గా పాయింటర్ టూల్ తీసుకున్నాము, పిక్ టూల్ని తీసుకున్నాము. ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ అన్నా కానీ సేమ్ అదే మ్యాటర్ పేస్ట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఒక పేజీలోకే వచ్చింది, మిగతా మల్టిపుల్ పేజెస్ అనేది కనిపించట్లేదు. ఇక్కడ మనకి యారో మార్క్లో రెడ్ సింబల్ ఉంది కదా, ఇది ఏం సూచిస్తుందంటే ఇంకా కంటిన్యూషన్ ఏదో ఉంది. సో దీని మీనింగ్ ఏంటి, ఇంకా కంటిన్యూషన్ ఏదో ఉంది కాబట్టి ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చాను. సో ఇన్సర్ట్ పేజెస్ అన్నాను. సో ఇక్కడ ఒక 10 పేజెస్ అనేదాన్ని ఇన్సర్ట్ చేసి ఆఫ్టర్ అంటే ఈ పేజీ తర్వాత వచ్చేటట్లు, ఆఫ్టర్ అంటే పేజీ తర్వాత వచ్చేటట్లు ఇన్సర్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ 10 పేజెస్ వచ్చాయి చూడండి. అంటే మనకు ఆల్రెడీ ఒక పేజీ అనేది ఉంది, అడిషనల్గా ఒక 10 పేజెస్ యాడ్ అయ్యండి. సో అప్పుడు 11 పేజెస్ వచ్చాయి. ఇక్కడ ఆల్ట్ బటన్ ప్రెస్ చేసి క్లిక్ చేసి పైకి జరిపాను నేను. సో ఇక్కడ క్లిక్ చేయగానే ఈ రెడ్ బటన్ ఏదైతే ఉందో దీన్ని క్లిక్ చేశాను. సో ఇక్కడ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా పేజ్ అనేది ఎక్కడ ఇన్సర్ట్ చేయాలి, సో పేజ్ అనేది ఎక్కడ ఇన్సర్ట్ చేయాలంటుంది. సెకండ్ పేజ్ క్లిక్ చేశాను నేను. సో దీంట్లో టాప్లో ఇన్సర్ట్ చేయాలని క్లిక్ చేశాను. సో అట్లాగే ఇక్కడ కూడా ఇంకా ఎండింగ్ ఉంది. సో ఇక్కడ ఇంకా ఎండింగ్ ఉంది కాబట్టి దాన్ని క్లిక్ చేశాను. అగైన్ మళ్ళీ సెకండ్ పేజ్లో, థర్డ్ పేజ్లో ఇన్సర్ట్ చేశాను. సో ఈ మ్యాటర్ని మళ్ళీ ఫోర్త్ పేజ్లో ఇన్సర్ట్ చేశాను. ఇట్లాగా మనకి ఎన్ని పేజెస్ ఉన్నా కానీ వాటిని నెక్స్ట్ పేజీలోకి ఇన్సర్ట్ చేసుకోవడం అనేది చాలా సింపుల్ అండి.
సో ఇక్కడ మనకి కింద పేజెస్ 1, 2, 3 అనే పేజెస్ లెఫ్ట్ రైట్ సైడ్ కనిపిస్తున్నాయి. అట్లా కాకుండా ఇండివిజువల్గా కనిపించాలంటే ఇక్కడ లేఅవుట్లోకి వెళ్ళేసి సార్ట్ అని ఉంటుంది, సార్ట్ పేజెస్ అని. సో ఈ సార్ట్ పేజెస్లోకి వెళ్తే మనకి ఓవర్గా చూపిస్తుంది కదా. సో ఈ ఓవర్ పేజెస్ అనేటివి ఎన్ని ఉన్నాయి దీంట్లో? 13 ఉన్నాయి. So 13 pages 1 by 1 చూపించాలంటే ఇక్కడ ఆప్షన్స్ అని ఉంది కదా, ఈ ఆప్షన్స్ని క్లిక్ చేస్తే మనకి డబుల్ సైడ్ ఫేసింగ్ పేజెస్ అని రెండు టిక్ మార్క్ పెట్టుంటాయి. సో ఈ టిక్ మార్క్ తీసేసామంటే దానికి తీసేసి ఓకే చేయాలి. సో ఈ ఓకే చేసిన తర్వాత చూడండి అన్నీ సింగిల్ పేజెస్గా కనిపిస్తుంటాయి మనకు. సో ఆటోమేటిక్ కింద కూడా చేంజ్ అయిపోయింది. సో టిక్ మార్క్ అనేది ఎప్పుడైతే తీస్తామో మనం సార్ట్ పేజెస్లోకి వెళ్ళి డబుల్ సైడ్ ఉంది కదా, ఈ డబుల్ సైడ్ టిక్ మార్క్ ఎప్పుడైతే తీస్తామో మనం అన్నీ మనకు సింగిల్ పేజెస్గా కనిపిస్తాయి. సో అట్లా కాకుండా మనకు ఆ డబుల్ సైడ్ పేజ్ కానీ ఓకే చేస్తే మనకు బుక్ టైపులో కనిపిస్తుంది అనమాట. First page, second, third pages, 4, 5 pages, 6, 7 pages book టైప్లో కనిపిస్తుంది. మనం బుక్ ఎట్లా అయితే ఓపెన్ చేస్తామో ఆ టైప్లో కనిపిస్తుంది మనకు. సో నాకు ఇట్లా వద్దు, ఇదంతా తలకాయ నొప్పి ఉందిగా అనుకుంటే మనం ఏం చేస్తాం, సార్ట్ పేజెస్లోకి వెళ్ళేసి ఆప్షన్స్లోకి వెళ్ళి డబుల్ సైడ్ అనేదాన్ని టిక్ తీసేసి ఆటోమేటిక్గా ఫేసింగ్ పేజెస్ కూడా అదే రిమూవ్ చేసేస్తుంది, సింగిల్ పేజెస్లోకి వచ్చేస్తుంది. ఓకేనా అండి? మనం బుక్ టైప్లో కాదు సింగిల్ పేజ్ కనిపించాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. సో మనం ఎన్ని పేజెస్నైనా ఈ విధంగా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు.
Do you know where you're from, my grandma?